శ్రోతలకు నా హృదయపూర్వక నమస్కారములు. సహజంగా జీవితంలో ప్రతి మనిషి ఏదో ఒక పని చేసుకుని బతకాలి. అందరూ ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల ద్వారా ఏదో ఒక పనిని చేసుకుంటూ తమ జీవితాన్ని, తమ కుటుంబాన్ని నడుపుకుంటూ ఉంటారు. మన ఆర్థిక వ్యవస్థకు మనం చేసేటువంటి పనులే కారణం. ఈ ఆర్థికతే మనం బ్రతికిస్తుంది. అయితే ఈ ఆర్థికము అంటే ధన సంపాదన వృత్తి, వ్యాపార, ఉద్యోగాల ద్వారా చేసేటప్పుడు మనుషులు చాలా మంది ఒక రకమైనటువంటి బద్ధకంతో, నిజాయితీ తక్కువతనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే సొంత వ్యాపారాలు ఉన్న వాళ్ళు తామే స్వతంత్రంగా తమ సంపాదనకు తమ వ్యాపారాల ద్వారా ప్రయత్నించుకుంటున్న వాళ్ళు, తమ వృత్తుల ద్వారా ప్రయత్నించుకుంటున్న వాళ్ళు, ఇటువంటి వారు కూడా అధిక లాభాలు రావాలి అనేటువంటి తలంపులతో వారి పనితీరు యొక్క నాణ్యతను, వస్తువుల నాణ్యతను తగ్గిస్తూ ఉంటారు. ఎక్కువ లాభాసక్తితోనే అందరూ పనిచేస్తూ ఉంటారు. చాలా ఒక వ్యక్తి సుమారు 40 సంవత్సరములుగా ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు. అదొక పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ. అందులో ఆర్కిటెక్చర్గా సుమారు 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. చాలా పెద్ద ప్రైవేట్ కంపెనీ అది. అందులో ఇతను ఆర్కిటెక్చర్ అంటే ఇంటీరియర్ డిజైన్ నుంచి మొదలుకొని ఆ బిల్డింగ్లు నిర్మించే విధానంలో తన ప్రతిభను చూపిస్తూ ఉంటాడు. సరే, ఆ సంస్థలో 40 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉన్నాడు. ఆ సంస్థ కూడా ఇంకా ఇతర అనేక మంది ఉన్నారు. చాలా పెద్ద సంస్థ, ముందుకు సాగుతూనే ఉంది. ఇతను రిటైర్మెంట్కి వచ్చేసాడు. అంటే ఇంకా పని చేయవద్దు, రిటైర్మెంట్ తీసుకుందాము అనే నిర్ణయానికి వచ్చి తన నిర్ణయాన్ని మేనేజ్మెంట్కి తెలియజేశాడు. మేనేజ్మెంట్లో అప్పటి వరకు అతని తండ్రి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆ కంపెనీ మేనేజ్మెంట్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కొడుకు. ఇంతకు ముందు అతని తండ్రి దీనిని అంతా నడుపుతూ ఉండేవాడు. అతని తండ్రి ఉన్నప్పటి దగ్గర నుంచి ఈ వ్యక్తి అక్కడ ఆర్కిటెక్ట్ గా పనిచేస్తున్నాడు. అనేక రకాల ఇంటీరియర్ డిజైనింగ్స్ మరియు అనేక రకాలుగా ఆ బిల్డింగ్ల నమూనాలు అవన్నీ తయారు చేస్తూ పర్యవేక్షిస్తూ అతని పర్యవేక్షణలోనే ఎక్కువగా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇతనితో పాటు అనేక మంది ఉన్నారు.
సరే, కంపెనీ ఓనర్ అయిన తండ్రి కూడా తాను రిటైర్మెంట్ తీసుకొని తన కొడుకు ఈ బాధ్యతలు అప్పగించాడు. పైన ఊరినే ఉండి చూసుకుంటున్నాడు. ఈ వ్యక్తి ఎప్పుడైతే ఈ ఆర్కిటెక్ట్ తాను పదవీ విరమణ చేద్దామని అనుకుంటున్నాను అనే విషయాన్ని తెలియజేశాడు, అప్పుడు కొత్తగా ఆ స్థానంలో వచ్చి కంపెనీని నడుపుతున్నటువంటి ఆ కుమారుడు, పాపం ఈయన చాలా కాలం నుంచి మన కంపెనీలో పనిచేస్తున్నాడు, సుమారు 40 సంవత్సరాల నుంచి నమ్మకంగా పనిచేస్తున్నాడు, ఈయనకి మనం మేలు చేయాలని ఆలోచించుకున్నాడు తనలో తాను. పదవీ విరమణ చేయడానికి ఆయన తన రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చాడు. అయ్యా, నేను ఇలా వృద్ధాప్యం చేత పదవీ విరమణ చేద్దాం అనుకుంటున్నాను అని. అప్పుడు ఓనర్ స్థానంలో ఉన్నటువంటి ఆ కుమారుడు ఆయనతో చాలా గౌరవంగా, అయ్యా మీరు ఎప్పటి నుంచో మా కంపెనీలో పనిచేస్తున్నారు, సుమారు 40 సంవత్సరాలు అయింది మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యి, నా తండ్రి గారితో కలిసి పనిచేశారు, నా తండ్రి గారు కూడా మీ గురించి ఎంతో గౌరవంగా చెప్తూ ఉంటారు, మీరు ఆఖరిసారిగా నాకు ఒక ప్రాజెక్ట్ చేసి పెట్టండి, ఒక అద్భుతమైనటువంటి మంచి ఇల్లు నిర్మించండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎంత డిజైన్ మీరు ఎంత చక్కటి డిజైన్ తయారు చేస్తారో, ఎంత ఇంటీరియర్ డిజైన్ ఎంత ఖర్చు పెట్టినా పర్వాలేదు, ఎలా తయారు చేస్తారో, మీరు ఒక చక్కటి దాన్ని నిర్మించి నాకు ఇచ్చి అప్పుడు మీరు ఉద్యోగం రాజీనామా చేసి వెళ్ళిపోవచ్చు, పదవి విరమణ చేయవచ్చు అని చెప్పాడు. ఇది నా చిన్న రిక్వెస్ట్, ఆఖరిగా నాకు ఒక ఇల్లు నిర్మించి పెట్టండి, అది చాలా అద్భుతంగా ఉండాలి, చాలా చక్కగా ఉండాలి, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, దానికి పర్సనల్ గా నేనే డబ్బు ఖర్చు పెట్టుకుంటాను. సరే, అతను కొంచెం విసుగులోనయ్యాడు. నేనేదో పదవీ విరమణ చేద్దామని అనుకుంటే 40 సంవత్సరాల నుంచి వీళ్ళ దగ్గర గుడ్డి చాకరీ చేస్తున్నాను, ఇలాగే పనిచేస్తున్నాను, వేరే దిక్కులేక ఇక్కడ పనిచేస్తున్నాను. అతను లోపల కొంచెం అసంతృప్తిగా ఉన్నాడు. నాకు తగినంత జీతాలు ఇవ్వలేదు, నాకు తగినంత గుర్తింపు రాలేదు అనేటువంటి అసంతృప్తితో కూడా ఉన్నాడు. సరే, ఏదో ఐడియాలు చివరిలో ఇంకా గొడవ ఎందుకు, గోల ఎందుకు, ఏదో చేసేద్దామని అత్యంత తక్కువ నాణ్యతతో తన సంపూర్ణ శక్తులు ఉపయోగించకుండా, అంటే ఆనందం లేకుండా ఏదో చేశాంలే అన్నట్టుగా ఒక డిజైన్ గీసి, ఓ బిల్డింగ్ తయారు చేసి, ఇంటీరియర్ డిజైనింగ్స్ కూడా గీసి, అన్ని దగ్గరుండి దానిని నిర్మించి ఇచ్చాడు. సుమారుగా దానికి 6 నెలల నుండి సంవత్సర కాలం పట్టింది.
ఈ మధ్యలో యజమాని అయినటువంటి ఆ కుమారుడు ఈయన చెబుతూనే ఉన్నాడు, అయ్యా చాలా చక్కగా నిర్మించండి, బాగా నిర్మించండి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఇది మనం మన సంస్థ తరపున మనం వ్యక్తిగతంగా నిర్మించుకుంటున్న బిల్డింగు కాబట్టి దీనిని మీరు ఖర్చులతో చూడవద్దు, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదని పాపం మధ్య మధ్యలో అతను చెబుతూనే ఉన్నాడు. అయితే ఆ ఓనర్స్కి దీనికి సంబంధించిన నాలెడ్జ్ అంత లేదు, అందుకని బాగానే జరుగుతుందని అనుకున్నారు. ఇతడు మాత్రం సంపూర్ణ మనస్సుతో చేయలేదు, ఏదో చేశానని మొక్కుబడిగా అన్నింటినీ పూర్తి చేశాడు. అతనికి తెలుసు నేను సంపూర్ణంగా చేయలేదు అని. అతను సంపూర్ణంగా చేసి ఉండే అద్భుతమైన ఇంద్రభవనాన్ని నిర్మించగలిగినటువంటి సమర్థుడు. కానీ అతను విసుగుకి ఒక రకమైన అసంతృప్తికి లోనై ఉన్నాడు. నిజాయితీగా అక్కడ ప్రవర్తించలేదు. ఇంక నేను వదిలిపెట్టి వెళ్ళిపోతాను, ఈ గొడవ ఇక్కడ అసలు నేను ఉండను ఎలాగో, కానీ ఏదో ఒకటి వాళ్ళు ఏదో కట్టమన్నారు, ఆ బిల్డింగ్ వాళ్ళు కట్టించుకుంటున్నారు, చివరిలో కూడా నా చేత పని చేయించుకుని మళ్ళీ అప్పుడు వదులుతున్నారు నన్ను ఒక బాధకు కూడా గురయ్యాడు. సరే, మొత్తం బిల్డింగ్ పూర్తయింది. చక్కగా యజమాని వచ్చి చూశాడు. చూసి ఈయన పదవీ విరమణ ఆయన అంగీకరించాడు. అంగీకరించి, అయ్యా మీ పదవీ విరమణ సన్నాహాలు మనం ఈ బిల్డింగ్ లోనే చేద్దాం, ఈ బిల్డింగ్కి గృహప్రవేశం చేసి ఈ బిల్డింగ్ లోనే మీ పదవీ విరమణ సన్నాహాలు చేసినాక మీ కార్యక్రమాలు ఎక్కడే జరుగుతాం, మీ పదవీ విరమణ కార్యక్రమాలు అప్పుడు మీరు వెళ్ళిపోవచ్చు, మీకు రావాల్సినవన్నీ కంపెనీ తరపునవన్నీ కూడా సెటిల్ చేసేస్తారు, మీరు సంతోషంగా ఉండండి అని చెప్పాడు. సరే, అంతా అయిపోయింది. పదవీ విరమణ సన్నాహాలు ఆ బిల్డింగ్ లోనే ఏర్పాటు చేశారు. గృహప్రవేశం జరిగిపోయింది. మొత్తం ఆఫీస్ స్టాఫ్ అందరినీ పిలిచారు. అదే బిల్డింగ్ లో ఈయన్ని గౌరవించారు, సన్మానించారు, ఒక సభ లాంటిది ఏర్పాటు చేశారు. ఆ సభలో అందరూ మాట్లాడారు, ఈయన్ని పొగిడారు. ఆ యజమాని అయినటువంటి కుమారుడు, ప్రస్తుతం కుమారుడుగా ఉన్నటువంటి ఆ యజమాని అతని తండ్రిని తీసుకొచ్చాడు. అంటే అసలు పూర్వపు యజమాని. ఆ పూర్వపు యజమాని దగ్గర ఇతను పనిచేశాడు. ఆ పూర్వపు యజమాని చేత మాట్లాడించాడు. ఆయన మాట్లాడి ఈయన ఎంతో పొగిడి, అప్పుడు ఆ పూర్వపు పెద్ద యజమాని అంటే తండ్రి చెప్పాడు, ఇన్ని సంవత్సరాలు 40 సంవత్సరాలు తను మా దగ్గర పనిచేశాడు, ఎంతో నమ్మకంగా పనిచేశాడు, ఎంతో చక్కగా మంచిగా పనిచేశాడు, మా కంపెనీ అయితే లాభాలలోనే నడిచింది. ఇన్ని సంవత్సరాలు మా దగ్గరే ఉండి మా కుటుంబంలో అంటే ఈ కంపెనీకి సంబంధించిన విషయాల్లో ఈ కంపెనీలో ఒక కుటుంబ సభ్యుడిగా ఆయన మాతో కలిసి 40 సంవత్సరాలు నడిచినందుకు గాను నా కుమారుడు ఆయనకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాడు పదవీ విరమణ చేయమన్నప్పుడు.
పదవీ విరమణ పాపమైన ఎంతో వెనకే పదవీ విరమణ చేద్దాం అనుకున్నారు. ఇదిగో ఈ బిల్డింగ్ ఒకటి ఇలా నిర్మించి ఇచ్చి మీరు పదవీ విరమణ చేయమని నా కొడుకు కోరడం చేత ఆయన ఇంతకాలం మళ్ళా 6 నెలల నుంచి ఒక సంవత్సరం వరకు ఇక్కడే ఉండి డిజైన్ గీసి బిల్డింగ్ నిర్మించి దీన్ని పర్యవేక్షించి మొత్తం సంపూర్ణంగా నిర్మించి నా కుమారునికి అప్పగించి ఇప్పుడు పదవీ విరమణ చేసుకుంటున్నారు. చాలా సంతోషము. అసలు ఇప్పుడు ఈ బిల్డింగ్ నిర్మించింది నా కుమారుడు ఆయనకు ఇవ్వటానికే. మాతో కలిసి 40 సంవత్సరాలు ప్రయాణించినందుకు గాను, ఈ సంస్థకు ఉపయోగపడినందుకు గాను, మేము మా జీవితంలో ఎదుగుదలకి వీరు కూడా ఎంతో సహకరించినందుకు గాను వీరికి ఈ ఇంటిని మేము బహుకరిస్తున్నాము. అందుకని అత్యద్భుతంగా వారింటిని వారినే కట్టుకోమన్నాము, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని నా కుమారుడు అనేక సార్లు చెప్పడం జరిగింది. వారే స్వయంగా నిర్మించుకున్న ఇంటిని వారికి గిఫ్ట్గా అంటే బహుమతిగా ఇస్తున్నాము అని ప్రకటించారు. అందరూ చప్పట్లు కొట్టారు. స్టాఫ్ అంతా చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతో ఆనందించారు. ఇతను బతుకుమన్నాడు, అరే నాకు చేయలా, నాకివ్వడం కోసం కట్టమన్నారా? అయ్యో ఇప్పటి వరకు నేను కట్టిన అన్నింటిలోకి నాసిరకంగా కట్టాను, తక్కువ డిజైన్, తక్కువ విలువ పెట్టాను, అసలు దీని మీద దృష్టి పెట్టలేదు నేను, ఏదో నన్ను బాధ పెడుతున్నారు మళ్ళీ కట్టమన్నారు అనేటువంటి అసంతృప్తితో కట్టాను, నేను నిజాయితీగా ప్రవర్తించలేదు. అప్పుడు అనుకున్నాడు, చూసావా నేను నిజాయితీగా ఉండకపోవడం నన్నే నష్టపరిచింది, కానీ నా అంతరంగంలో బాధ ఎవరికి తెలియదు. అందరూ నాకు ఏదో మేలు జరిగింది అనుకుంటున్నారు, కానీ నాకు తెలుసు నేను దీన్ని ఎంతకంటే 100 రెట్లు అందంగా చక్కగా కట్టగలను. పైగా యజమాని డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు అన్నాడు. చూసావా నా ప్రాప్తాన్ని నేనే తయారు చేసుకున్నాను, భగవంతుడు నాకు చక్కటి అవకాశం ఇచ్చాడు. నా పదవీ విరమణ తర్వాత నేను జీవించడానికి అద్భుతమైన భవనాన్ని నేనే నిర్మించుకుని అందులో ఉండేలా భగవంతుడు నాకు అవకాశం ఇచ్చిన నా అసంతృప్తితో నాలో లేనటువంటి నిజాయితీ, అంటే నిజాయితీ లేనితనంతో నన్ను నేనే నష్టపరుచుకున్నాను, నన్ను నేనే కష్టపెట్టుకున్నాను అని మనసులో మనసులో బాధపడుతూ, పైకి అక్కడ అంత ఫంక్షన్ జరుగుతుంది కనుక చుట్టూ అందరూ కరతాళ ధ్వనులు మోగిస్తూ ఈయన్ని షేక్ హ్యాండ్లు ఇస్తూ ఈయన్ని ఎంతో పొగుడుతూ నువ్వు చాలా అదృష్టవంతుడివి, నీకు ఇల్లు ఇచ్చారు అని పొగుడుతుంటే ఏం చేయాలో తెలియక ఏడవలేక నవ్వుతూ అందరికీ షేక్ హ్యాండ్లు ఇస్తున్నాడు, అందరినీ పలకరిస్తున్నాడు. ఎంతో మంది అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ యాజమాన్యం వారు ఈయనకి శాలువాలు కప్పి దండలు వేసి సత్కరించి ఈయన పొగుడుతున్నారు. కానీ లోపలైన ఎంతో కుమిలిపోతున్నాడు. దానికి కారణం తనలోని నిజాయితీ లోపం. ఎవరు నిజాయితీని కోల్పోయి జీవిస్తారో వారే నష్టపోతారు. ఈ సృష్టిలో భగవంతుడు లేదా సృష్టి శక్తి, దైవశక్తి, విశ్వశక్తి, మీరు ఏదైనా అనండి, దేవుడు అనండి, దేవత అనండి, భగవంతుడు అనండి, మీ మతానుసారం మీ నమ్మకాల ప్రకారం ఏదైనా అనుకోండి, కానీ ఈ విశ్వాన్ని నడుపుతున్నటువంటి శక్తి మనుషులకు సమస్త జ్ఞానములు ప్రసాదించింది, బ్రతకడానికి అవసరమైన సమస్త శక్తులు ప్రసాదించింది. ఎవరు ఎంత నిజాయితీగా ఇక్కడ జీవిస్తారో, ఎవరు ఎంత ధర్మముగా మంచిగా ఇక్కడ జీవిస్తారో వారు అంతే పొందుతారు. విత్తినదే కోసుకుందువు, విత్తినదే కోసుకుందువు. ఇది ఒక సామెత. నువ్వేమి నాటావో అదే మొక్క అవుతుంది, అవే ఫలాలను నువ్వు పొందడం జరుగుతుంది. ఎవరు చేసినది వారు అనుభవించక తప్పదు. ఇవన్నీ సృష్టి సూత్రములు. మన చేతితో మనం మనలో ఉన్నటువంటి సంపూర్ణ శక్తులు ఉపయోగించకుండా అసంతృప్తితో, నిజాయితీ తక్కువగా మనం పనులు చేస్తున్నప్పుడు, ఎందుకంటే మొట్టమొదటి మాట్లాడుకున్నాం, ప్రతి వారు ధన సంపాదన చేయవలసిందే ఏదో ఒక రకంగా. ధన సంపాదన చేయకుండా మనిషి భూమి మీద బ్రతకటం ప్రస్తుతం కుదరదు. తనను తాను పోషించుకోవడానికి, తన కుటుంబాన్ని రక్షించి పోషించుకోవడానికి అందరూ ధన సంపాదన చేయవలసిందే. ఆ ధన సంపాదన అనేది ఎవరికి వారికి వారికి ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా, వారికి దొరికినటువంటి అవకాశముల రీత్యా, వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, వారున్న స్థానంలో వారికి ఉన్నటువంటి సంపూర్ణ శక్తులతో నిజాయితీగా ప్రవర్తిస్తే ఫలితములు ఇచ్చేది సృష్టి. ఫలితములు మన చేతిలో ఉండవు, పనులు చేయటం మాత్రమే మన చేతిలో ఉంటుంది. ఫలితాలను ఆశించకుండా నీకు ఇవ్వబడిన సంపూర్ణ శక్తి యుక్తులతో, యుక్తి అంటే జ్ఞానము, ప్రజ్ఞ, తెలివి, శక్తి అంటే శారీరకపరమైనది. నీకున్నటువంటి శక్తి యుక్తులతో నిజాయితీగా చెయ్యి ఏ పనినైనా, ఫలితం అద్భుతంగా వస్తుంది. శక్తియుక్తులు ప్రదర్శనలో ఎక్కడైనా నిజాయితీ తగ్గినప్పుడు దాని ఫలితమే మనిషి పొందుతాడు. అందుకే భూమి మీద మనుషుల మధ్య ఇన్ని రకాల అసమానతలు కనబడుతూ ఉంటాయి.
నిజాయితీగా జీవించటాన్ని నేర్చుకుందాం. నిజాయితీని మన వాళ్ళకి నేర్పుకుందాం. మన పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి నిజాయితీ అయి ఉండాలి. చిన్నతనం నుంచే నిజాయితీని నేర్పాలి, తల్లిదండ్రులే నేర్పాలి. మా నేర్పాలి అంటే ముందు మనం ఆచరించుకోవాలి. ప్రతి మనిషికి నిజాయితీగా జీవించటం అత్యవసరము. ఎందుకనంటే దాని ఫలితాన్ని తిరిగి నువ్వే నీ జీవితంలో అనుభవిస్తావు. మనం నిజాయితీగా లేకపోవడం వల్ల ఎదుటివాళ్ళను మోసగిస్తున్నామని మనం అనుకుంటాం, కాదు, దాని ఫలితమే మనకు తిరిగి వస్తుంది. అదే కర్మఫలము. సృష్టి శక్తి కంటే మనం తెలివిగల వాళ్ళం కాదు. సృష్టిలో మనం ఒక పరిమితమైన ధూళికణం. కాబట్టి ధర్మము, మంచి, నిజాయితీ ఇవన్నీ ఒకటే. నిజాయితీగా జీవించే ప్రయత్నం చేద్దాం. అందుకే శీర్షికలు చెప్పుకుంటున్నాం. మీరు ఎంత చిన్న పని చేయండి, ఎంత పెద్ద పని చేయండి, మీరు ఒక చిన్న కూలీ పని చేయండి, లేదా ఎవరింట్లోనో ఇల్లు ఊడుస్తున్నారు, ఒక చిన్న ఇల్లు ఊడ్చే పని మనిషిగా మీరు చేస్తూ ఉండొచ్చు, చిన్న కూలీ పని చేస్తూ ఉండొచ్చు, వృత్తి వ్యాపార ఉద్యోగాలు చేస్తూ ఉండొచ్చు. మీరు చేస్తున్న పనిని గౌరవించండి, నిజాయితీగా చేయండి. ఇప్పుడు ఈ చెప్పటం, నేను చెప్పటం అనే పని చేస్తున్నాను. నేను దీని నుంచి ఏ ఫలితం ఆశించట్లేదు, కానీ ఇది నాకు తెలుసు. తెలుసు కనుక ఇది నాకు వచ్చిన విద్య కనుక దీనికి అసలు నేను కష్టపడేది కూడా ఏం లేదు కనుక నాకు తెలిసినంతలో నిజాయితీగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఫలితంతో అసలు నాకు పనే లేదు, ఎందుకంటే నిజాయితీగా చెప్పటమే నాకు సంతృప్తిగా ఉంది. పైగా దీనికి నేను కష్టపడేది ఏం లేదు, ఇదంతా నాకు తెలిసినదే, నాకు తెలిసిన విషయాలే నేను చెబుతున్నాను, చాలా చిన్న విషయాలే. అలా ఎవరి పనిలో వాళ్ళు నిజాయితీగా ఉన్నాం. ఇప్పుడు నేను ఈ చెప్పడం అనేది జీవితంలో ఖాళీ ఉంది, తినడానికి తిండి ఉంది, చెప్పడానికి సమయం ఉంది, చెప్పే జ్ఞానం తలలో ఉంది, చెప్పగలిగిన గొంతు ఉంది. ఇదంతా అసలు శ్రమతో కూడిన విషయమే కాదు. ఒకవేళ ఎవరికైనా ఉపయోగపడితే, ఎవరికైనా చిన్న గుణమార్పు తీసుకురాగలిగితే, ఎవరి జీవితాలకైనా ఇది ఉపయోగపడి వారిలో వారు గుణమార్పు తెచ్చుకుని నిజాయితీగా ఉందాము అనే ప్రయత్నం చేస్తే అది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనుషులు జంతువులలా బ్రతకూడదు. మనుషులు ఔన్నత్యంతో తమలో ఉన్నటువంటి జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటూ మంచిగా, ఇంకా మంచిగా, ఇంకా మంచిగా, ఇంకా మంచిగా బతకాలి. ఎంత మంచిగా బ్రతుకుతుంటే, ఎంత నిజాయితీతో బ్రతుకుతుంటే, ఎంత ధర్మంతో బ్రతుకుతుంటే అంత జ్ఞానాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. జ్ఞానము యొక్క లక్షణము క్రియలలోకి వచ్చినప్పుడు మంచిగా, ధర్మముగా, నిజాయితీగా, నీతిగా, సంతోషముగా, ఆనందముగా, ఆహ్లాదముగా, శాంతిగా, ఇలా మంచిగా, మంచి గుణములుగా, మంచి స్వభావములుగా జ్ఞానము వ్యక్తీకరించబడుతుంది. ఎవరైతే మంచి గుణములను అలవాటు చేసుకుంటారో వారికి జ్ఞానము అభివృద్ధి చాలా తేలికగా జరుగుతుంది. జ్ఞానాభివృద్ధి వారిలో వారికే అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అందుకని సద్గుణములను పెంచుకుంటే ఆటోమేటిక్గా జ్ఞానం పెరుగుతుంది. ప్రయత్నించి చూడండి. నిజాయితీగా జీవించడం మనిషి యొక్క కర్తవ్యము. తన కర్తవ్యాన్ని మరిచిన మనిషి తానే దుఃఖిస్తాడు. శుభమస్తు. మీకు మీ కుటుంబ సభ్యులకు మేలు చేకూరుగాక. మరల మరొక కొత్త శీర్షికతో కలుసుకుందాం.